తెలంగాణలో చలి పులి పంజా విసురుతోంది. నవంబర్ తొలి రెండు వారాల్లో రాష్ట్రంలో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. చాలా ప్రాంతాల్లో సింగిల్ డిజిట్కే ఉష్ణోగ్రతలు పరిమితమయ్యాయి. మరీ ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో చలి తీవ్రత విపరీతంగా పెరిగింది. ఆ తర్వాత బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తుఫాన్ తరహా వాతావరణంలో రాష్ట్రంలో చలి తీవ్రత కాస్త తగ్గింది. ఆకాశంలో మేఘాలు ఉండటంతో పగటిపూట ఉష్ణోగ్రతలు పడిపోయినా చలి తీవ్రత మాత్రం తక్కువగానే ఉంది. తాజాగా మరోసారి రాష్ట్రంపై చలి పులి పంజా విసురుతోంది. చాలా ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. పదహైదు డిగ్రీల కంటే తక్కువగానే ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నాయి. తెలంగాణలో రాబోయే ఐదు రోజుల పాటు కనిష్ట ఉష్ణోగ్రతలు మరింత తగ్గుతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. ఉదయం వేళల్లో పొగమంచు దట్టంగా ఏర్పడే ఛాన్స్ ఉందని అన్నారు. మంగళవారం పటాన్ చెరువులో అత్యల్పంగా పదమూడు పాయింట్ రెండు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్లు అధికారులు తెలిపారు. చాలా ప్రాంతాల్లో పదహైదు డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదైనాయన్నారు. నేడు హైదరాబాద్ నగరంలో ఆకాశం మేఘావృతమై ఉంటుందని చెప్పారు. ఉదయం వేళల్లో పొగమంచు దట్టంగా వ్యాపిస్తుందని అన్నారు. గరిష్ట మరియు కనిష్ట ఉష్ణోగ్రతలు వరుసగా ముప్పై డిగ్రీల సెల్సియస్ నుంచి పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్కు నమోదవుతాయని చెప్పారు. ఉపరితల గాలులు ఈశాన్య దిశలో గంటకు ఆరు నుంచి ఎనిమిది కిలోమీటర్ల వేగంతో వీచే ఛాన్స్ ఉందని చెప్పారు. ఈ మేరకు ప్రజల్ని అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇక దక్షిణ మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడిందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ అల్పపీడనం ప్రస్తుతం సముద్ర మట్టం నుంచి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు మేఘాలతో విస్తరించి ఉందని చెప్పారు. ఆగ్నేయ ఆసియా నుంచి వచ్చే మేఘాలు దీనికి తోడవుతున్నాయని అన్నారు. అందువల్ల ఇది క్రమంగా బలపడుతుందని వెల్లడించారు. ఈ అల్పపీడనం దక్షిణం వైపుగా వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పారు. అలా కాకుండా దిశ మార్చుకుని ఉత్తరం వైపు వస్తే నాలుగు తెలుగు రాష్ట్రాలపై ప్రభావం ఉంటుందని అన్నారు. ప్రస్తుతం మేఘాలు ఏపీ, తెలంగాణకు రాలేదని, మరికొన్ని గంటల్లో దీనిపై మరింత స్పష్టత వస్తుందని చెప్పారు.